హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లను కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. తెలంగాణలో గ్యాస్ సిలిండర్లు ఉన్నవారు తప్పనిసరిగా ఈ ఒక్కటి చేయించుకోవాలి, లేకపోతే సబ్సిడీ డబ్బులు వచ్చే అవకాశం ఉండదు అని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. ఇప్పుడు మీరు ఏమి చెయ్యాలో, ఎక్కడికి వెళ్ళి ఎలా చెయ్యాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకు gas cylinder అందించే స్కీమ్ను ప్రారంభించింది. ఇక సెంట్రల్ గవర్నమెంట్ కూడా దేశవ్యాప్తంగా ఈకేవైసీ రూల్ను తప్పనిసరి చేసింది మరియు రాష్ట్రాలకు కూడా ఆదేశాలు పంపింది. చాలామంది ఇప్పటి వరకు ఈకేవైసీ చేయించుకోవడం లేదు కాబట్టి ఇది చాలా అవసరం. తెలంగాణలో గ్యాస్ సిలిండర్లు ఉన్నవారందరూ తప్పనిసరిగా కేవైసీ చేయించుకోవాలి. ఇప్పుడు కేవైసీ ఎలా చేయాలో చూస్తే మీరు మీ ఇంట్లో ఉన్న గ్యాస్ కనెక్షను ఏ కంపెనీకి సంబంధించినదో ఆ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళాలి. మీ దగ్గర ఉన్న గ్యాస్ బుక్ తీసుకుని వెళ్ళండి. అక్కడ స్టాఫ్ మీకు కేవైసీ చేస్తారు. ఇది సాధారణంగా బయోమెట్రిక్ ద్వారా లేదా మీ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ద్వారా వెరిఫై చేస్తారు. ఏజెన్సీ ప్రాసెస్ను బట్టి విధానం కొంచెం మారవచ్చు. ఈకేవైసీ పూర్తయ్యాక మీరు పొందే 500 రూపాయల సబ్సిడీ డబ్బులు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. కాబట్టి ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటే వెంటనే చేసేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.